పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మేషరాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి అద్భుతమైన గ్రహస్థితి. ఇప్పటి వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారు ఎక్కడెక్కడైతే అంటే ఏ ఏ విషయాలలో అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొంది ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోయి అనుకూలం వైపుగా అడుగులు పడుతున్నాయి. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి కనుక జన్మరాశిలో సంచరిస్తుంటే బలం పెరుగుతుంది. బలం అంటే ఇక్కడ ఆర్థిక బలము పెరుగుతుంది, శారీరక బలము పెరుగుతుంది, మానసిక బలము పెరుగుతుంది, అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏమిటంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చేసేటటువంటి పని బ్రహ్మాండమైనటువంటి ఆత్మవిశ్వాసంతో చేస్తారు. తద్వారా సకల శుభాలు పొందటానికి అవకాశం ఏర్పడుతున్నది. ఇది ప్రధానమైనటువంటి పాయింట్. ఇక మీ రాశికి రెండవ స్థానంలో మనకు 4 గ్రహాలు సంచరిస్తున్నాయి. ద్వితీయ స్థానంలో రవి, ద్వితీయంలో బుధుడు, గురుడు, శుక్రుడు, 4 గ్రహాలు సంచరిస్తున్నాయి. ద్వితీయ స్థానం అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానం, అనేక రకాల మంచికి సంబంధించినటువంటి స్థానం. మీ జన్మరాశికి ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి విషయాలలో శ్రద్ధ పెంచుతారు, ఫోకస్ పెరుగుతుంది. ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, వేటిని సరిచేయాలి అనేటటువంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అలానే పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా మీ రాశికి రెండవ స్థానములో సంచరిస్తున్నటువంటి కారణం చేత మేషరాశిలో జన్మించినటువంటి వారికి సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలు కానీ ఆందోళనలు కానీ తొలగిపోతాయి. అంటే వారి విద్యా విషయంలో, వారి వివాహ విషయంలో, వారి ఉద్యోగ విషయంలో, వారి అనారోగ్యం విషయంలో, ఈ రకంగా సంతానానికి సంబంధించినటువంటి అనేక రకాలైన విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోతాయి. బ్రహ్మాండమైనటువంటి ఫలితం కనిపిస్తుంది.
మీకు రెండవ స్థానంలోనే బుధుడు కూడా సంచరిస్తున్నాడు. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానంలో, ధనస్థానంలో, వాక్స్థానంలో సంచరించేటప్పుడు ఏ విధంగా ఉంటుందంటే వెతకపోయిన తీగ కాలికి తగిలిందా అన్నట్టుగా ఉంటుంది. మీరు ఏ పర్పస్ కోసం, ఏ పని కోసం అయితే ప్రయత్నిస్తున్నారో, ఏ కార్య సాధన కోసం అయితే మీకు అడుగులు పడుతున్నాయో అది వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తుంది. దాంతోపాటు సహకారం పెరుగుతుంది, కోఆపరేషన్ పెరుగుతుంది, కోఆర్డినేషన్ పెరుగుతుంది. మీ మీద అభిమానం చూపించేటటువంటి వాళ్ళు పెరుగుతారు, మీరంటే ఇష్టపడేటటువంటి వాళ్ళు పెరుగుతారు. ఈవెన్ పై అధికారులు కూడా మీ మీద గౌరవాన్ని పెంచుకుంటారు. పై అధికారులు కూడా మీ మీద అపరిమితమైనటువంటి వాత్సల్యాన్ని, ప్రేమను చూపిస్తారు, అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. ఇది మేషరాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని కలిగించేటటువంటి పరిస్థితి అని చెప్పాలి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మేషరాశిలో జన్మించినటువంటి వారికి మీ మాటే మీ ఆయుధం అని చెప్పాలి. మీరు మాట్లాడేటటువంటి మాట అత్యంత అనుకూలంగా, అత్యంత సున్నితంగా ఉంటుంది. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇంకా కొద్దిగా అంటే యాక్చువల్గా చెప్పాలంటే షష్టాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానంలో సంచరించేటప్పుడు స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. కొద్ది విషయాలలో మానసికమైన ఆందోళన పెరుగుతుంది. వాటి మీద కనుక ఫోకస్ చేస్తే బ్రహ్మాండం. ప్రధానమైన విషయం ఏమిటంటే సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా రాశికి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఏదైనా ఒక పని గనక కావాలి అంటే రాజమార్గంలో పొందుతారు. దేనికి కూడా దొడ్డిదారి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. రైట్ టైంలో కనుక ఏ పని చేసినా సరే రాజమార్గంలో సత్ఫలితాన్ని పొందేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అలానే మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి శని కూడా దశమ లాభస్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ మాసం ప్రథమ పక్షంలో అంటే జూన్ నెల ప్రథమ పక్షంలో గుడ్ న్యూస్ వింటారు, శుభవార్తలు వింటారు. విద్యా విషయాలలో, ఉద్యోగ విషయాలలో, వ్యాపార విషయాలలో అనేక రకాలైన శుభవార్తలు వింటారు. చేసేటటువంటి ప్రయత్నాలు బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను కూడా కలిగిస్తాయి అని చెప్పవచ్చు. డే వైజ్గా పరిశీలిస్తే మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే 1వ తేదీ ఉదయం నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 2వ తేదీ రాత్రి 1:40 వరకు ఉన్నటువంటి సమయం అనుకూలమైన సమయం కాదు. 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ రాత్రి 1:40 వరకు ఉన్నటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఇది విపరీతమైన ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తుంది, అధికమైన నష్టాన్ని కలిగిస్తుంది, మానసికమైనటువంటి భారాన్ని పెంచుతుంది, శ్రమను పెంచుతుంది. ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిది. 2వ తేదీ రాత్రి 1:40 నుంచి ఇక 5వ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉన్నటువంటి ఈ రోజును కనుక పరిశీలిస్తే ఇది అపరిమితమైనటువంటి యోగాన్ని, భోగాన్ని, భాగ్యాన్ని కలిగిస్తుంది. అద్భుతమైనటువంటి ఫలితం. ప్రధానంగా తీసుకుంటే 2వ తేదీ నుంచి 5వ తేదీ మధ్యలో ఎలాంటి పనైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. 5వ తేదీ ఉదయం నుంచి 7వ తేదీ ఉదయం 8 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో మీ రాశికి 2వ స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. 5 గ్రహాల యొక్క కలయిక ఏర్పడుతుంది. ఈ పంచగ్రహ కూటమితోటి సంకల్పించుకున్నటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో ఈ 5వ తేదీ, 6వ తేదీ, 7వ తేదీ 3 రోజుల్లో కనుక చేసినట్లయితే విపరీతమైనటువంటి లాభాన్ని పొందుతారు. చక్కటి అనుకూలత కలుగుతుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి, వాటి ఫలితాన్ని పొందటానికి కూడా ఇది అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఇక 7వ తేదీ ఉదయం నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 14వ తేదీ ఉదయం వరకు ఉన్నటువంటి సమయమంతా కూడా ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అనుకూలత కలిగిస్తుంది. 9వ తేదీ నుంచి 11వ తేదీ మధ్యలో ఒక శుభవార్త వింటారు, గుడ్ న్యూస్ వింటారు. చాలా కాలం నుంచి దేనికోసమైతే ప్రయత్నిస్తున్నారో ఆ సంకల్ప సిద్ధి జరుగుతూ ఉంటుంది. 14వ తేదీ ఉదయం 11:50 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కొద్దిగా ఆరోగ్య భంగాన్ని కలిగిస్తుంది. అంతర్గత శత్రు సమస్యలు కలిగిస్తూ ఉంటుంది. చేయాలనుకున్న పని చేయలేకపోవటం కానీ, లేదా రుణ సమస్యలు యొక్క తీవ్రత పెరగటం కానీ జరుగుతుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మేషరాశిలో జన్మించినటువంటి వారు సమస్తమైనటువంటి అనుకూలమైన ఫలితాలతోటి ఈ మాసం ఉండబోతుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మేషరాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మేషరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.